25 ఏండ్ల తర్వాత 10వ తరగతి చదువుకున్న దోస్తులు ఒక్కలనొక్కలు కలుసుకొని మంచి చెడ్డలను మాట్లాడుకొని ముచ్చటగా ఒక్కటైనరు. నిజామాబాద్ గాయత్రి నగర్లో ఉండేటి అరుణోదయ స్కూల్లో 1999, 2000 సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్న బ్యాచోళ్ళు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం చేసుకుర్రు. ఇక పాత దోస్తులు కలుసుడే కాకుండా సార్లు టీచర్ అమ్మలను పిలిచి వాళ్ళ పాత రోజులను కూడా యాద్ చేసుకుర్రు. ఇక ఈ 25 ఏండ్లలో వాళ్ళందరూ యాడ ఉన్నా ఎట్లున్నా అందరూ మంచిగున్నారనే ముచ్చట్లు తెలుసుకొని ఖుషి అయినరు. కాలం చేసిన సార్లను దోస్తులను యాద్ చేసుకొని జర్రసేపు బాధపడ్డారు. మొత్తానికి గీ యారి యారి దోస్తులు ప్యారీ మనసులతోటి కలుసుకొని వాళ్ళ సాధక బాధలు చెప్పుకొని మిగిలిన జిందగీ మొత్తం అందరితోని మంచిగుండాలని సార్లు టీచర్ అమ్మల తాన ఆశీర్వాదాలు తీసుకుర్రు. ఎంతైనా 25 ఏండ్ల కాలం తర్వాత కలుసుకొని మంచి మంచి ముచ్చట్లు చెప్పుకొని మస్తు మస్తుగా అయితే ఎంజాయ్ చేసుకుర్రు గీ అరుణోదయ స్కూల్ వాళ్ళు.
धीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
నేడు అరుణోదయ పాఠశాల ఉన్నత పాఠశాలలో చదివినటువంటి 1999, 2000 సంవత్సరానికి చెందిన బ్యాచ్ వాళ్ళు నేడు ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా ఆనాడు వాళ్ళకు బోధించినటువంటి గురువులను పూజించే దినంగా వాళ్ళు భావిస్తున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనం చూస్తే మా అందరికీ చాలా గర్వంగా ఉన్నది. ఇలాంటి తరుణం గత దాదాపుగా 20 సంవత్సరాల తర్వాత ఇలాంటి శుభతరుణం రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉందని మేము గొప్పగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఆనాటి ఎప్పుడో ఈ రోజుల్లో ఏముందంటే విద్యార్థులందరూ కూడా ఈ రోజుల్లో విద్యార్థులు ఉపాధ్యాయులను ఏదో కొంచెం మాత్రమే గౌరవించడం జరుగుతుంది. కానీ ఆనాటి కాలం నుంచి ఈనాడు వారు కూడా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి, ఎప్పుడో చదివినటువంటి విద్యార్థులు నేడు ఇంతవరకు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క సన్మానం, ఈ యొక్క సభ, ఈ యొక్క గౌరవం చేస్తున్నారంటే మేము చాలా హర్షించదగ్గ విషయం, గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మా యొక్క ఉద్దేశం ఏంటంటే మేము వచ్చి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా కానీ ఇంకా ఉన్నత స్థాయికి ఉండాలని మేము అందరం కూడా మా ఉపాధ్యాయ గురువుల తరపున మేము వాళ్ళను వినయంగా, సవినయంగా, మనస్ఫూర్తిగా వాళ్ళకు ఆశీర్వదించడం జరుగుతున్నది. ఎప్పటికైనా వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండాలని మా యొక్క కోరిక.
99-2000 బ్యాచ్ వాళ్ళు ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే బాల్య స్మృతులను ఒకసారి గుర్తు చేసుకోవడం అనేది వాళ్ళు చేసిన ఈ ప్రోగ్రాం. కానీ దీంట్లో మేము కూడా పాలు పంచుకుంటున్నాము. మమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని మర్చిపోకుండా గుర్తుంచుకొని మమ్మల్ని పిలవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఈ విషయంలో మేము కూడా చిన్నప్పటి స్మృతులకు వెళ్ళిపోయి అది చాలా ఆనందకరమైన విషయం అన్నట్టు మాకు ఇట్లా మేము కలుసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ బ్యాచ్ అందరికి కూడా ఉపాధ్యాయుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అందరికి కూడా. Thank you.
చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ 25 ఇయర్స్ మేము అందరం ఇట్లా గెట్ టుగెదర్ మీట్ అవ్వడం, ఇంకా అసలు పాత వాళ్ళు ఎవరు గుర్తులేము దాదాపు. అయినా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంట్రడ్యూస్ అయ్యి మా మా లైఫ్లో ఎట్లా సెటిల్ అయినాం ఏంటి అనేది అన్నీ షేర్ చేసుకోవడం కానీ, మళ్ళీ టీచర్స్ని కలవడము, అందరూ ఇంట్రడక్షన్ చేసుకోవడము, మళ్ళీ పాత రోజులు అన్నీ గుర్తొస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ హాయ్. మేము అరుణోదయ ఉన్నత పాఠశాల, గాయత్రి నగర్, నిజామాబాద్, 99-2000 బ్యాచ్ 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనేటువంటి కార్యక్రమం ఈరోజు నిజామాబాద్ కపిలా హోటల్ లోపల ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము 25 సంవత్సరాల తర్వాత 10వ తరగతిలో చదువుకున్నటువంటి విద్యార్థులమందరం కూడా కలిసి ఉపాధ్యాయులను గౌరవించుకొని, అదేవిధంగా మేము కూడా కలిసి ఆత్మీయ సమ్మేళనం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. దీని ద్వారా మేము భవిష్యత్తులో మా యొక్క కమ్యూనికేషన్కు బాటలు వేసుకోవాలనే ఉద్దేశం చేత ఇన్ని రోజుల తర్వాత మేమందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళటం జరిగింది. అందరం కూడా ఆత్మీయంగా కలిసిమెలిసి భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉండాలనేటువంటి ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది.